ఏ గారు అంట వెళ్ళండి. ఈ గారు ఏ గారు ఇద్దరు అంటారు.
సార్ సైడ్ కొండండి సార్, ఎదురుగా అడ్డం లేవండి.
మేడం గారు
మీరు ఫోన్ డౌన్ చేయండి.
బాయ్ ఫోన్ ఎవరా బాయ్? వెనక్కి పెట్టా బాయ్ ఫోన్.
వచ్చేస్తుంది.
మీరు వెనక్కి వెళ్తే కొంచెం మీరు అందరూ ఫోటోగ్రాఫర్ మీరు కూడా వెనక్కి పోవాలి కొంచెం.
కొంచెం వెనక్కి రండి అన్న. మీరు వెనక్కి పండి కొంచెం.
బాయ్ మీరు వెనక్కి పోవాలి.
వచ్చా వచ్చా.
మీరు వెనక్కి రాకుండా మీ దగ్గర
వర్ధిల్లాలి మన మంచి ప్రభుత్వం, వర్ధిల్లాలి మన మంచి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మినిస్టర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన మంచి ఎంపీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సార్ సార్ మినిస్టర్ గారు
వెనక్కి రండి, వెనక్కి రండి
కొంచెం వెనక్కి రండి సార్. చేయండి సార్, మీరు కొంచెం అడిగి వెనక్కి ఉండాలి.
సార్. ఒకసారి సార్ అందరూ.
వాళ్ళ ఉప్పలపాడు దగ్గర మన ఎన్టీఆర్ కాలనీలో మెయిన్ రోడ్లో నుంచి కాలనీలోకి దాదాపు 85 లక్షలతోటి మరి బీటీ రోడ్డు వేయడానికి మనకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా ఎంపీ గారు, మరి మా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా మరి అభివృద్ధి అనేది శరవేగంతో ముందుకెళ్తుందనే దానికి నిదర్శనం మరి వాళ్ళు 86 లక్షలతోటి ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఇది దాదాపు 850 మీటర్ల పొడవుతోటి మరి 60 మీటర్ల వెడల్పుతోటి ఈ రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఎన్టీఆర్ కాలనీ వాసులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ రోడ్డుని మరి త్వరగా పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఉమ్మడి కూటమి సిద్ధంగా ఉంది. అదేవిధంగా సైడు రోడ్డు పక్కన సైడ్ లైట్లు అన్నీ కూడా వేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి కాలనీ వాసులందరికీ కూడా మరి లోకల్ ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా వేయడానికి కూడా కలెక్టర్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా అనుమతి తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఎన్టీఆర్ కాలనీ వాసులందరూ కూడా మరి రాబోయే కాలంలో సంతోషంగా ఉండటానికి, సుఖంగా జీవించడానికి ఈ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాదాపు రేపు సమ్మర్ కల్లా కూడా అన్ని ఏర్పాటు చేస్తాము. రోడ్లు వేయటం, డ్రైన్స్ కట్టడం, అదేవిధంగా సైడ్ లైట్ వేయడానికి కూడా, స్ట్రీట్ లైట్ వేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇక్కడ ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వీరందరూ కూడా అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, నాయకులందరూ కూడా మరొకసారి మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.